గారు నేను క్యాష్మిల్ ఇక్కడ కూర్చుంటాను రండి రాట్లేదు ఇప్పుడు చెప్పండి సార్ మేము కూడా వచ్చేస్తాం సార్ రండి సార్ కెమెరాలు అనేది ఇచ్చాను లేదు పర్లేదు కనపడుతుంది కనపడుతుంది ఐటీ రేడు బ్యాక్ డ్రాప్లో ఇండస్ట్రీలో ఐటీ రేట్ బ్యాక్ డ్రాప్లో సినిమానా కాదు సార్ ఐటీ రేట్ బ్యాక్ డ్రాప్లో కొంతమంది నిర్మాతలతో మాట్లాడుతుంటే పెద్ద నిర్మాతలు ఒక సీరియస్ పాయింట్ చెప్పారు హీరోలు కనుక మొత్తం వైట్ తీసుకుంటే ఏ నిర్మాత బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు అనే స్టేట్మెంట్ చాలా పెద్ద నిర్మాతల నుంచి వచ్చింది నా దగ్గరికి హీరోలు బ్లాక్ తీసుకోకపోతే మేము ఇంకెవరికి బ్లాక్ ఇవ్వాల్సిన పని లేదు ఇండస్ట్రీలో ఒక టెక్నీషియన్ కానీ ఒక వర్క్ కానీ దేనికి కానీ ఇవ్వాల్సిన పని లేదు ఓన్లీ ఫర్ హీరోల కోసమే మేము బ్లాక్ ఇవ్వాల్సి వస్తుంది ఆ బ్లాక్ ఇచ్చిన దానికి కూడా మేము బ్లాక్లో ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుందని ఒక పెద్ద నిర్మాతలు కనిపిస్తుంది సో దీని మీ ఒపీనియన్ అంటే నేను మిగతా ఒపీనియన్ నాకు తెలియదు కదా నేను ఫుల్ వైట్ అయిపోయింది <laughs> <laughs> but